హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్స్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి డిజైన్ రావాలి. ఇలా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్ ఏమో ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్కి క్రింది వైపున ఇలా చిన్న ప్రిల్స్ రావాలి. నాకు ఒరిజినల్ క్లాత్ వన్ మీటర్ మాత్రమే ఇచ్చారు, పెద్ద సైజ్ బ్లౌజ్. అందువల్ల నాకు హ్యాండ్స్కి కుచ్చు అలాగే బ్యాక్ సైడ్ పోట్లీ బటన్స్ని ప్లేస్ చేయడానికి నాకు క్లాత్ అయితే లేదు. అందువల్ల కుచ్చు కోసం ఈ బటన్స్కి నేను గోల్డ్ కలర్ ఇస్తానని చెప్పాను. క్లయింట్ ఓకే అన్నారు. తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకోండి. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన నేను princess cut with shape belt అయితే ప్లేస్ చేస్తున్నాను ఫ్రంట్ సైడ్. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ ఇచ్చామనుకోండి, చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఇష్టపడే వాళ్ళకి ప్రిన్సెస్ కట్ క్రింది వైపున ఇలా షేప్ బెల్ట్ ఇచ్చామనుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ లైనింగ్ మాత్రం ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ అలాగే బ్యాక్ సైడ్ కాలర్ వస్తుంది, అందువల్ల లైనింగ్ సఫిషియెంట్గా ఉండాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నీట్గా ష్రింక్ చేసుకొని ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, అందువల్ల బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేసుకొని బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసి బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువ అనమాట. అందువల్ల ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా పదిహేడు ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. పదహారు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేడు ఇంచెస్. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే మనకి బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ మీరు కాలర్ని సపరేట్గా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా halterneck కాలర్ని కూడా రెడీ చేసుకోవచ్చు. మన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. నేనైతే హాల్టర్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచెస్, నాలుగో భాగం పదకొండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనం లూజింగ్ ఇవ్వాలి కదా, బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లూజింగ్ అనేది ఒక ముప్పావు ఇంచు వరకు ఇవ్వాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు లూజింగ్ అనేది ఎక్కువ ఇవ్వాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఆది బ్లౌజ్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లూజింగ్ అవసరం లేదు. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మాత్రమే ఇలా లూజింగ్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత ఉందో చూసుకొని నాలుగో భాగం తీసుకోవాలి. నడుం లూజ్ ముప్పై ఏడు ఇంచెస్ ఉంది. నాలుగో భాగం తొమ్మిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను.
ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ మీరు హాల్టర్ నెక్ని లేదా కాలర్ నెక్ని మార్క్ చేసుకోవాలి అంటే ఫుల్ షోల్డర్ తప్పకుండా తీసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ షోల్డర్ తీసుకున్నాను. ఒకవేళ చెస్ట్ లూజ్తో ఫుల్ షోల్డర్ తీసుకోవాలి అంటే ఈ సైజ్ బ్లౌజ్కి, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి వచ్చిన చెస్ట్ లూజ్కి నాలుగో భాగం పదకొండు ఇంచెస్ కదా, ఆరు ఇంచెస్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టి మీరు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి అంటే ఈ విధంగా తీసుకోండి. నేనైతే ఇక్కడ పదిహేడు ఇంచెస్లో సగం ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని నా వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ ఏమో మూడు ఇంచెస్కి తీసుకున్నాను, నెక్ వచ్చేసి నాలుగు ఇంచెస్కి తీసుకున్నాను. మిగిలింది ఖర్చులోకి వెళ్తుంది. అలాగే ఇలా సేమ్ మార్కింగ్ ఉంది కదా, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని చంక డౌన్ ఏమో వచ్చిన ఈ ఫుల్ షోల్డర్లో ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ తగ్గించాలి. ఇక్కడ నాకు ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది కదా, ఇప్పుడు ఏడున్నర ఇంచెస్కి చంక డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా మార్క్ చేసుకుని చెక్ చేసుకుందాము. వచ్చిన ఆర్మ్ హోల్ లూజ్కి ఇలా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ లైన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎనిమిదిన్నర ఇంచెస్, చంక డౌన్ ఏమో ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని టేప్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా ఈ మార్కింగ్, అలాగే క్రింది వైపున లైన్ ఉంది కదా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ లైన్, ఆ లైన్ మీదకి ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కార్నర్లో ముప్పావు ఇంచు సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇక్కడ నుంచి మనం చంక రౌండ్ని మెజర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా వస్తే ఓకే, రాలేదు అంటే మనం ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా లైన్ మీద ఇలా చెక్ చేసుకోవాలి. దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పక్కనే ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా పది ఇంచెస్ ఉంది, ఓకేనా. మనకి ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ రావాలి. అందువల్ల మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం లూజ్ అవుతుంది అనమాట చంక దగ్గర, కొంచెం ఒక్క పాయింట్ తక్కువ ఉంది. పది ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, తొమ్మిది ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. అందువల్ల ఉంచేస్తున్నాను. మనం స్టిచ్చింగ్లో ఒక్క పాయింటే కాబట్టి ఇబ్బంది లేదు. అలానే మరి హాఫ్ ఇంచ్ అలా రాకూడదు, అలా ఉందంటే లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ డిజైన్ ఏమో బార్డర్ ఎంత ఉందో చూసుకుంటున్నాను, ఎందుకంటే క్రింది వైపున బార్డర్ని ప్లేస్ చేయాలి. అందువల్ల నాలుగు ఇంచెస్కి బార్డర్ కోసం ప్లేస్ చేశాను. పై వైపున ఇలా యూ షేప్ డిజైన్ వస్తుంది కదా, ఆ డిజైన్ కరెక్ట్గా హోల్ రావాలి, ఆ హోల్లో పోట్లీ బటన్స్ రావాలి. అందుకోసం ఈ డిజైన్ కరెక్ట్గా ఏడు ఇంచెస్కి వచ్చేలా పై వైపుకి ప్లేస్ చేశాను. క్లయింట్ యాజ్ it is పిక్చర్లో ఎలా ఉందో సేమ్ అలానే బ్యాక్ సైడ్ బ్రాడ్ కావాలన్నారు. అందువల్ల నాలుగున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను.
బ్రాడ్ వద్దనుకోండి మూడు మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. ఈ క్లయింట్ బ్రాడ్ చెప్పారు కాబట్టి తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని అయితే ఇలా బ్రాడ్ వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా ఈ యూ షేప్ కార్నర్ అంతా పోట్లీ బటన్స్ వస్తాయి. నేనైతే ఇక్కడ నెక్ని కట్ చేయను, ఎందుకంటే మనం స్టిచ్చింగ్లో పేపర్ క్యాన్వాస్తో రెడీ చేసుకుందాం, అందువల్ల ఇప్పుడు కట్ చేయకూడదు. బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ కాలర్ వస్తుంది, అందువల్ల ఇక్కడ నెక్ని అయితే అస్సలు కట్ చేయను. షోల్డర్ దగ్గర మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్కింగ్ చేసి మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి, లేదంటే షోల్డర్ అనేది జారినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఇలా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేస్తే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. మామూలుగా మనం ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేస్తాం కదా, డాట్స్ హైట్ అనేది బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు క్రిందికి రావాలి. అలా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఈ విధంగా కట్ చేసేయండి. ఇలా కట్ చేస్తే నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాము. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాం, ఎందుకంటే ఇక్కడ halterneck వస్తుంది కాబట్టి పేపర్ మీద కట్ చేద్దాము. Already princess cut with shape belt అయితే నేను ఖచ్చితంగా పేపర్ని బేస్ చేసి కట్ చేస్తాను. ఇలా కట్ చేస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకుని క్రింది వైపున మాత్రం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే బస్ట్ హెవీగా ఉండడం వల్ల ఖచ్చితంగా క్రింది వైపున ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఇలా క్రింది వైపున ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. పై వైపుకి ఒక ఐదు ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ నెక్ వెడల్పు నాలుగున్నర ఇంచెస్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ని నాలుగున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి పై వైపుకి ఐదు ఇంచెస్, నెక్ వెడల్పు ఎంతైతే ఉందో అంత వెడల్పుని మార్క్ చేసుకుని ఇలా ఒక బాక్స్ని డ్రా చేసుకోవాలి. అలాగే నేను అపెక్స్ పాయింట్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది కూడా నేను ముందు వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ మనకి ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అక్కడ వరకు తీసుకునే మార్కింగ్నే అపెక్స్ పాయింట్ అంటారు. అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా మీరు తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్కి. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి బాగా పిక్లో ఎలా ఉందో అలా డీప్ రావాలన్నారు. అందువల్ల నేను ఏడున్నర లేదా ఎనిమిది ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే ఏడున్నర ఇంచెస్ తీసుకున్నాను. సేమ్ అలానే బ్రాడ్ రావాలన్నారు, అలానే నేను డిజైన్ చేస్తున్నాను బ్లౌజ్ని అయితే.
ఇక్కడైతే నేను నెక్ని కట్ చేయను, పేపర్ క్యాన్వాస్తో ఎలా రెడీ చేసుకోవాలనేది చెప్తాను, ఎందుకంటే ఇక్కడ కాలర్ నెక్ వస్తుంది కాబట్టి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర మనం కాలర్ వస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున మాత్రం ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ మార్కింగ్ దగ్గర ఒకటి ముప్పావు ఇంచెస్, పై వైపున ఒకటి పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీకు కాలర్ ఇంత వెడల్పు వద్దు అని అంటే క్రింది వైపున ఒకటిన్నర ఇంచెస్, పై వైపున ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. బాగా చిన్న సైజ్ బ్లౌజెస్ అనుకోండి, క్రింది వైపున ఒకటి పావు, పై వైపున ఒక ఇంచు చాలన్నమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను క్రింది వైపున ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ షేప్ అయితే ఇలా వస్తుంది చూసారా. ఇక్కడ కొంచెం బ్రాడ్ కావాలంటే బ్రాడ్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ క్లయింట్ చాయిస్ అన్నమాట. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలానే రావాలి నెక్ అనేది. చూసారా, ఇలా వస్తుంది నెక్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఇంకొంచెం కూడా బ్రాడ్ ఇవ్వచ్చు, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇవన్నీ నేను పేపర్ క్యాన్వాస్ని రెడీ చేసేటప్పుడు చెప్తాను. ఈ క్రింది వైపున we cut వచ్చింది కదా ఈ స్టార్టింగ్లో, ఆ we cut కొంచెం క్రిందికి వచ్చినా పర్వాలేదు, లేదంటే నెక్ దగ్గర క్లోజ్ అయినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ బాక్స్ కంటే కొంచెం క్రింది వైపుకి వచ్చేలా మార్క్ చేశాను. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా నెక్ వచ్చిందా లేదా అని. నెక్స్ట్ అపెక్స్ పాయింట్, పై వైపున ఖర్చుని వదిలేసి అపెక్స్ పాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అలాగే మన మెథడ్లో ఇలా మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కదా, అందువల్ల కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని నెక్స్ట్ అపెక్స్ పాయింట్ని నోట్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు అసలు అపెక్స్ పాయింట్ని ఎలా తీసుకోవాలి అని. ఓకేనా, మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో షోల్డర్ దగ్గర నుంచి ఇలా మనం చెస్ట్ మీద టేప్ని ప్లేస్ చేసి కరెక్ట్గా మధ్యలో నిపుల్ పాయింట్ అంటారు కదా, చెస్ట్ ఎత్తు ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు తీసుకునే మెజర్మెంట్నే అపెక్స్ పాయింట్ అంటారు. ఈ క్లయింట్కి అపెక్స్ పాయింట్ పదకొండున్నర ఇంచెస్ దగ్గరుంది. అలాగే మధ్యలో అపెక్స్ టు అపెక్స్ ఇలా వెడల్పును కూడా తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా అపెక్స్ టు అపెక్స్ గ్యాప్ అనేది కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా, ఈ క్లయింట్కి తొమ్మిది ఇంచెస్ వరకు ఉంది. ఓకేనా, తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు కూడా ఉంటుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ అలాగే కాస్త వెడల్పుగా ఉంటారు కదా, చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు అపెక్స్ టు అపెక్స్ గ్యాప్ అనేది కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలా అపెక్స్ టు అపెక్స్ గ్యాప్ కూడా నోట్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు అడుగుతూ ఉన్నారు కదా, పై వైపునేమో నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నారు, క్రింది వైపున హాఫ్ ఇంచ్ తగ్గించేస్తున్నారు ఎందుకు అని. చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పై వైపున ఎత్తుగా ఉంటుంది కదా, చెస్ట్కి చెస్ట్కి గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. క్రింది వైపున నడుం దగ్గర అంత గ్యాప్ ఉండదు, ఎందుకంటే చెస్ట్ అక్కడ ఉండదు కదా, అందువల్ల అనమాట హాఫ్ ఇంచ్ తగ్గించేసి మార్క్ చేసుకోవాలి.
చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్ ఉంది. అపెక్స్ టు అపెక్స్ గ్యాప్ వచ్చేసి నాలుగున్నర ఇంచెస్ ఉంది, అంటే తొమ్మిది తొమ్మిది ఇంచెస్ ఉంది. కానీ నడుం దగ్గర తక్కువ వచ్చేస్తుంది చూసారా. ఇలా తక్కువ వచ్చింది అని అంటే హాఫ్ ఇంచ్ తగ్గించేసేయాలి. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందువల్ల ఇలా హాఫ్ ఇంచ్ తగ్గించేసి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ నుంచి అపెక్స్ పాయింట్ పదకొండున్నర ఇంచెస్, నా వైపు నుంచి నాలుగున్నర ఇంచెస్, క్రింది వైపున నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే ఈ వెడల్పు కూడా చాలా ఇంపార్టెంట్. చెస్ట్ తక్కువ అనుకోండి ఒకటిన్నర రెండు ఇంచెస్ సరిపోతుంది. మీడియంగా ఉంటే రెండు లేదా రెండున్నర ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ హెవీగా ఉందనుకోండి మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు కూడా ఇవ్వాలి. నేనైతే మూడు ఇంచెస్ వరకు ఇచ్చాను, రెండు ముప్పావు లేదా మూడు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు అనమాట ఈ సైజ్ బ్లౌజ్కి. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ వెడల్పు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా వెడల్పు ఇవ్వడం వలన చెస్ట్ దగ్గర క్లాత్ అనేది నీట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి లోతు ముప్పావు ఇంచు వరకు తీసుకోవాలి. ఓకేనా? లోతుని మళ్ళీ మార్క్ చేయడం మిస్ అవుతుందేమోనని మార్క్ చేసేస్తున్నాను. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. పై వైపున చంక దగ్గర లూజ్ రాకుండా ఇక్కడ ఒక ముప్పావు ఇంచు వరకు కొంచెం క్లాత్ని అయితే కట్ చేయాలి. ఇలా పేపర్ని కట్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అన్నీ మనం క్లాత్లో తీసేస్తున్నాం. అర్థమైందా? ఒకేసారి మీరు క్లాత్లో మార్కింగ్ చేశారనుకోండి ఈ ఎర్రర్స్ అన్నీ క్లాత్లో ఉంటాయి. అందువల్ల చంక దగ్గర లూజ్ రావడం, ఫ్రంట్ సైడ్ టైట్గా పట్టినట్టుండడం, ఇలాంటి డిఫెక్ట్స్ అన్నీ వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీరు ఇక్కడ డాట్ని స్టిచ్ వేసుకోవాలి అని అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి మీరు ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ వేయాలి అంటే. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో కూడా చెక్ చేసుకుందాము. ఈ క్లయింట్కి పదిహేనున్నర ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి పదిహేనున్నర ఇంచెస్ దగ్గర ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేశాను. మీరు సైడ్ ఏదైనా డాట్ వేస్తాము అంటే చెస్ట్ ఎక్కువ ఉంది అని అంటే డాట్ వేయాలి అంటే డాట్ కోసం క్రింది వైపున ఒక ముప్పావు ఇంచు వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే కప్స్ని ప్లేస్ చేస్తున్నాను, అందువల్ల డాట్స్ని అయితే స్టిచ్ వేయట్లేదు. మీరు కప్స్ని ప్లేస్ చేయట్లేదు అంటే డాట్స్ని స్టిచ్ వేసుకోండి చెస్ట్ ఎక్కువగా ఉంటే. ఫ్రంట్ సైడ్ కానీ సైడ్ జాయింట్ వైపు కానీ నేను డాట్స్ని అయితే స్టిచ్ వేయట్లేదు. నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడికి నాలుగు ఇంచెస్ ఉంది. ఈ మధ్యలో గ్యాప్ని వదిలేసి నాలుగు ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ నడుం లూజ్ మనకి తొమ్మిది పావు ఇంచెస్ ఉంది. అక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ అనేది నీట్గా సరిపోతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకోవాలి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాలేదు, డౌట్స్ ఉన్నాయి అంటే కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా నీట్గా క్రింది వైపున క్లాత్ని కట్ చేసేయాలి. ఎందుకంటే ఇది షేప్ బెల్ట్ అనమాట. ఈ క్లాత్ని అంటే ఇక్కడ పేపర్ని కట్ చేశాను కదా, ఈ పేపర్ని బేస్ చేసుకుని మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. అందువల్ల ఈ క్రింది వైపున ఈ క్లాత్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఈ పై వైపున మనకి halterneck కాలర్ వస్తుంది కాబట్టి మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం కట్ చేయొద్దు, ఎందుకంటే పేపర్ క్యాన్వాస్తో డిజైన్ చేస్తాను. అపెక్స్ పాయింట్ దగ్గర టక్స్ని ఇస్తే ఇక్కడ కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కదా, ఈ అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఇలా పేపర్స్ అన్నీ కట్ చేశాక నెక్స్ట్ క్రింది వైపున ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర మాత్రం పేపర్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఓకేనా. ఎందుకంటే అక్కడ క్లాత్ అనేది మనం కట్ చేసేస్తాం అనమాట. అందువల్ల ఇలా ఫోల్డ్ చేసి ఇలా పిన్ని సెట్ చేస్తే మనకి ఈజీగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి ఈ రెండు క్లోజ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఈ రెండు క్లోజ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ దగ్గర నీట్గా టక్స్ ఇవ్వాలి. ఈ రెండు ఫ్రంట్ పార్ట్ క్లోజ్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం మనం ముందుగా పేపర్ని కట్ చేస్తున్నాం కదా, ఈ పేపర్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి కరెక్ట్గా నాకు పదకొండున్నర ఇంచెస్ ఉంది. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను, తీసుకోవచ్చు, ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవచ్చు కాబట్టి నేను పదకొండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసి మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది, ఒక ఇంచు ఖర్చు తీసుకుంటున్నాను స్టిచ్చింగ్ కోసం. మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, ఒక ఇంచు ఖర్చు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో ఎంతైతే ఉందో చూసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఈ మూడు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది, ఎందుకంటే చెస్ట్ ఎక్కువ కాబట్టి. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ మరి షేప్ బెల్ట్ పొట్ట మీదకి వెళ్తుంది అనిపిస్తే క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచు కూడా తక్కువే. అసలే షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది కాబట్టి మరి పై వైపుకి కట్ చేస్తే ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్ అనేది తక్కువ అయిపోతుంది. అందువల్ల పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా పై వైపుకి కట్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా ఇలా నీట్గా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చామనుకోండి, మనకి స్టిచ్చింగ్లో front side hooks belt side kaja belt side అనేది తెలుస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ సైడు ఈ షేప్ బెల్ట్ని అయితే కట్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఫ్రంట్ క్లాత్ ఏమో ఎక్కువ ఉంది, షేప్ బెల్ట్ చిన్నదిగా ఉంది అనిపిస్తుంది, కానీ స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్ క్రింద కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మిగిలింది ఈ క్లాతే అనమాట. ఈ క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేద్దాము అంటే ఈ విధంగా ఫోల్డ్ చేస్తే నాకు క్లాత్ సరిపోవట్లేదు.
ఇలా తీసుకుంటే ఇటువైపు పన్నా లేదనమాట, అంటే జాయింట్స్ అనేది తప్పకుండా వస్తాయి. చూసారా, ఒకటిన్నర మీటర్ తీసుకున్నా కూడా నాకు క్లాత్ అనేది సరిపోలేదు. మళ్ళీ కాలర్ ఉంది, కాలర్ని డిజైన్ చేయాలి, పేపర్ క్యాన్వాస్కి అతికించుకోవాలి, అయినా క్లాత్ లేదు. కాబట్టి అర్థమైందా, పెద్ద సైజ్ బ్లౌజెస్కి మనకి లైనింగ్ అనేది ఎక్కువ ఉండాలి. ఇక్కడైతే హ్యాండ్స్కి కొంచెం జాయింట్ వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి క్రింది వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసాను. హ్యాండ్కి క్రింది వైపున కుచ్చులాగా, అంటే కుచ్చు కుచ్చుగా గోల్డ్ కలర్ క్లాత్తో ప్లేస్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఆ క్లాత్ వస్తుంది. అందువల్ల హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచెస్ తీసుకుంటున్నాను, అంటే టోటల్గా పదిన్నర ఇంచెస్ రావాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్కి కుచ్చు వస్తుంది కాబట్టి పది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్కి కలిసేలా ఇలా హ్యాండ్ కర్వ్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఈ కర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు arm hole curved scale, curved scale ఇవన్నీ ఉన్నాయి కదా, స్టార్టింగ్ ఇలా స్కేల్స్తో డిపెండ్ అవ్వండి. మెల్లగా ఫ్రీ హ్యాండ్తో మార్క్ చేయడం అలవాటు చేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇక్కడ లైన్స్ని డ్రా చేశాను. స్టిచ్ చేసేటప్పుడు మనం ఈ హ్యాండ్ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు కాస్త బొద్దుగా ఉన్న వాళ్ళకి ఈ ఖర్చుకి బయట వైపుకి స్టిచ్ వేసుకోవాలి. కాస్త సన్నగా ఉన్న వాళ్ళకి ఈ లైన్ ఉంది కదా కరెక్ట్ మార్కింగ్, ఆ మార్కింగ్ లోపలి వైపుకి కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక లోతుని కూడా కట్ చేసేద్దాం. హ్యాండ్కి ఇలా కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఎంత బాగా హ్యాండ్ని కట్ చేస్తామో బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. షోల్డర్ దగ్గర ఒక ఇంచుకి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ముప్పావు ఇంచుకి లోతుని కట్ చేయాలి. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి.
ఇక్కడ నుంచి ఇలా నీట్గా కట్ చేయాలన్నమాట. ఎంత నీట్గా వచ్చిందో చూసారా ఈ కర్వ్ షేప్. ఇలా మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు వరకు లోతుని ఈ విధంగా డ్రా చేసుకోండి. ఈ కర్వ్ షేప్ ఇంత బాగా రావాలి. చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే హాఫ్ ఇంచు సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు కూడా లోతుని తీసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉండడం వలన ఈ ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ అనేది ఎప్పుడైతే పైకి లేస్తుందో చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అలా లూజ్ వస్తుంది అని అంటే లోతుని కరెక్ట్గా తీసేసుకోవాలి. అందరికీ బాడీ మెజర్మెంట్స్ ప్రకారం ఇదే మెజర్మెంట్స్ ఉన్నాయి కదా అని సేమ్ పర్సన్కి ఇలాగనే మనం కట్ చేయకూడదు. చిన్న చిన్న మార్పులు చేస్తూ బ్లౌజ్ని కట్ చేసామనుకోండి, ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. క్రింది వైపున బార్డర్ ఉంది. బార్డర్ సైడ్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి కట్ చేశాను. ఒక సైడ్ బార్డర్ని హ్యాండ్స్కి, రెండో వైపు బార్డర్ని బ్యాక్ సైడ్ ఈ డిజైన్ ఉంది కదా, డిజైన్ క్రింది వైపున ప్లేస్ చేయాలి. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను. సేమ్ అలానే బ్లౌజ్ రెడీ అవ్వాలి. ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఓపెన్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. అలాగే front part second princess cut cloth ఉంది కదా, ఈ క్లాత్కి అయితే నాకు కొంచెం జాయింట్ వస్తుంది. ఒరిజినల్ క్లాత్ చూసారా, వన్ మీటర్ ఉంది, అయినా కూడా నాకు క్లాత్ సరిపోలేదు. పెద్ద సైజ్ బ్లౌజెస్కి క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి, లేదంటే మనం బ్లౌజ్ని స్టిచ్ చేయడం ఇబ్బంది అవుతుంది. అందులో ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి మనకి క్లాత్ సరిగా లేదు అంటే స్టిచ్చింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది. మోడల్ ఏమో ఉంటుంది కానీ పెద్ద సైజ్ బ్లౌజ్, ఇలాంటప్పుడు క్లాత్ అనేది సఫిషియెంట్గా ఉండాలి. శారీలో వచ్చిన బ్లౌజ్ అయినా కూడా క్లాత్ సరిపోలేదు. ఫ్రంట్ పార్ట్కి కొంచెం జాయింట్ వస్తుంది, జాయింట్ వేయడానికి కూడా క్లాత్ లేదు, గమనించారా? అందువల్ల నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని ఈ జాయింట్స్ వరకు నేను యాడ్ చేశాను. ఇలా back part, front part, hands పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఆల్రెడీ పిక్స్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.